వెల్కమ్ న్యూస్ ఓకే నిన్న భువనేశ్వర వెంకటగిరి నియోజకవర్గంలో కలవాయి రాపూరు ఎవరైతే ఉన్నప్పుడు వాళ్ళు ఆ బాధతో చనిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీళ్ళకి వెళ్ళి వాళ్ళని పరామర్శించి కలవాయిలో ఒకళ్ళు అదేవిధంగా రాపూర్ మండలంలో చానాయిపండంలో తాతిపల్లి గ్రామంలో ఒకళ్ళు ఇద్దరు కూడా మూడైదు లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చి వాళ్ళని ఓదార్చి జరిగింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మేఘా డిఎస్సి కాదు దగా డిఎసీ చదువుతున్నాడు ఆయన అంతా కూడా దగా చేయడమే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలనలో మేఘా టీఎస్సీ అంటే ఎంతైతే ఖాళీలు ఉన్నాయో అంత భర్తీ చేసేవాడు ఈరోజు జగన్ రెడ్డి వదిలింది మేఘా టీసీ గారు జగన్ మెగా చేసి అదేవిధంగా ఇప్పుడు యాభై వేల ఐదు వందల తొంభై రెండు ఉంటే ఆయన ఆరు వేల వంద ఇస్తున్నాడు అంటే ఎన్ని పర్సెంట్ చూడండి అదేవిధంగా బీఎస్సి పేరుతో ఎన్నికల దృష్టిలో పెట్టుకొని జగన్ రెడ్డి కొత్త డ్రామా తరదీశారు నిరుద్యోగుల్ని మరోసారి ముంచడానికి సిద్ధమయ్యాడు సీఎం జగన్ జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని నాలుగున్నర ఏళ్ళు గడిచినా చేయలే అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రాష్ట్రంలో యాభై వేల తొమ్మిది వందల ఎనిమిది వందల తొంభై రెండు ఉపాధ్యాయ పోస్టు ఖాళీలు ఖా ఖాళీలను గుర్తించింది ఇప్పుడు జగన్ రెడ్డి కేవలం ఆరు వేల వంద మాత్రమే ఇస్తున్నాడు అంటే అందులోనే ఎంత తేడా ఉందో చూస్తున్నారు దేశవ్యాప్తంగా పదకొండు శాతం నిరుద్యోగ నిరుద్యోగులుంటే మన రాష్ట్రంలో ఇరవై నాలుగు శాతం ఉన్నారు అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తేదేవి పాలన పెట్టుబడులు సమస్యలు వచ్చేటి ఈరోజు జగన్ రెడ్డి పాలనలో గంజాయి వస్తుంది గంజాయి వ్యాపారం ఎక్కడ పట్టుకుంటా బందే ఎదురుతూ ఉంది ఎక్కడ ఏ రాష్ట్రంలో పట్టుకున్నా కానీ ఆంధ్ర రాష్ట్రం నుంచి గంజాయి వస్తుంది చెప్పనేసి చెప్తా ఉన్నారు అంటే ఈ జగన్మోహన్ రెడ్డి కూడా షేనుందేమో అనిపిస్తూ ఉంది ఎందుకంటే ప్రతి దానానికి పోవాల్సిందే మనం ఎప్పటికి వెళ్ళాం సైదాపురం మండలంలో తెల్లరాయి ఎక్స్పోర్ట్ చేసుకుంటుంటే దానిలో కూడా టన్నుకి చేయటాక్స్ ఏడు వేల రూపాయలు టన్ను కట్టాలి అది ఉన్నప్పుడు ఈ గంజాయిలో కూడా ఎందుకు ఉండదని చెప్పనేసి అనుమానాలు వస్తున్నాయి ఈ గంజాయిని కూడా ఎంకరేజ్ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి ఏ రాష్ట్రంలోనే ఉంది మన రాష్ట్రంలోనే ఉంది ఎక్కడ పట్టుకున్నా కానీ ఏ రాష్ట్రంలో పట్టుకున్నా కానీ అది ఆంధ్రప్రదేశ్ అని చెప్తున్నాడు అంటే ఈ ముఖ్యమంత్రికి కూడా ఏం చేయడం సంబంధాలు ఉన్నాయని చెప్పని దాటి తెల్లగా అర్థమవుతూ ఉంది చంద్రబాబు నాయుడు టైంలో బ్రహ్మాండంగా కొన్ని పరిశ్రమలు తెచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ రోజు ఆ రోజు ముప్పై రెండు వేల ఎకరాలని అమరావతి మన రాష్ట్రానికి మన రాష్ట్రానికి రాజధాని కోసం ముప్పై రెండు వేల ఎకరాలు తీసుకున్నాడు దానిలోనే కొన్ని సమస్యలు వచ్చే విధంగా రాజధానిని అన్నీ ఏర్పరిచే విధంగా ఆయన ఆలోచిస్తే ఈరోజు మూడు రాజధానుల పేరుతో ఎక్కడా రాజధాని అనే పేరే లేదు మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ సీమాంధ్రకి దశ దిశ రాజధాని ఏర్పడేది కూడా ఆ రోజే అదేవిధంగా సమస్యలు వచ్చేది కూడా ఆ రోజే ఉద్యోగ అవకాశాలు వచ్చేవి కూడా ఆ రోజే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గంజాయి మాత్రం బ్రహ్మాండంగా పెరుగుతూ ఉంది రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు పట్టుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ గంజాయి ఇది చంద్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా సత్సంబంధాలు ఉన్నాయి అనేది క్లియర్గా అర్థం ఉంది నే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు యూత్ కూడా అది తీసుకోవడం ఆ వ్యాపారం చేయడం తయారైపోయారు దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి అదే ఏదైనా సమస్యలు వచ్చినట్టే ఉద్యోగ అవకాశం దొరికినట్టు ఇలాంటి ఉండేవాళ్ళు ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పోయింది కాబట్టి మళ్ళా చంద్రబాబు వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రం దశా దిశ ఈ గంజాయిని కూడా అరికట్టాలంటే టైం పడుతుంది ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా ఏపీఎస్సి మూడో బెటాలియన్ మూడో బెటాలియన్ హెడ్ కానిస్టేబుల్ మరో కానిస్టేబుల్ హైదరాబాద్ పోలీసులు పోలీసులు చిక్కారు అంటే దీనిలో క్లియర్గా అర్థమవుతుంది పోలీసులు పని చేస్తారంటే ఇది జగన్మోహన్ రెడ్డి కూడా సంబంధాలు ఉన్నాయనేది క్లియర్గా అర్థమవుతుంది ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి కానిస్టేబుల్ పనిచేస్తున్నా మరి ఇది జగన్మోహన్ రెడ్డి లేదని ఎలా అనుకుంటాం ఇదంతా కూడా ఆయన సంబంధాలు ఉన్నాయి అదేవిధంగా ఇదంతా కూడా కలెక్షన్ చేస్తే తాడేపల్లి ప్యాలెస్కి ఇట్లా మైనింగ్ కానీ గ్రానైట్ కానీ గంజాయి కానీ వీటన్నిటిలో కూడా వసూలు చేసి ఏ రోజుకి ఆ రోజు తాడేపల్లి ప్యాలీస్కి పోవాల్సిందే అక్కడ రోజు లెక్క పెట్టుకోవాల్సిందే దీన్ని క్లియర్గా అర్థమవుతా ఉంది కాబట్టి ఈ రాష్ట్రం బీభత్సంగా గెంజాయికి గణినికి తయారు చేశాడు దీన్ని మళ్ళా దారిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు కూడా కొంత టైం పడుతుంది ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఎన్ని బ్రహ్మాండంగా ఎంకరేజ్ చేశాడు బ్రహ్మాండంగా చేసుకున్నారు దీన్ని అరికట్టాలంటే కూడా టైం పడుతుంది ఖచ్చితంగా తెలుగుదేశం టైంలో అరికట్టి చదువుకున్నటువంటి వాడికి ఉద్యోగ అవకాశాలు ఇప్పించే విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో ఇప్పిస్తామని చెప్పన్నా ఖచ్చితంగా నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసి ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇప్పిస్తామని చెప్పి మనం తెలియజేస్తా రెండు కూడా కలిసి కట్టుగా రేపు ఎన్నికలకు వెళ్తా ఉన్నాం మరి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ రెండు పార్టీలు కలిసి ఈ రాష్ట్రానికి దిశ దిశ ఏర్పరుస్తాయంటే తెలియజేస్తా ఉన్నాం